వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కురుక్షేత్రంలో అడుగుపెట్టారు. సమర శంకరావాన్ని ఆయన భీమిలి సిద్ధం సభ నుంచే పూరించారు. వరుసగా 3 సిద్ధం సభలు గ్రాండ్ సక్సెస్ అయ్యాయి, సూపర్ సక్సెస్ అయ్యాయి. అసలు ఆంధ్రప్రదేశ్ చరిత్ర చూడనంతటి భారీ స్థాయిలో సభ జరిగాయి. విపరీతమైన క్రేజ్. పక్క రాష్ట్రాల మీడియానే కాదు, జాతీయ మీడియా కూడా జగన్ గారికి వచ్చిన సభలు, ఆ సభలకు వచ్చిన జనం ఆ స్పందనను కీర్తించారు. ఏంటి ఈ స్థాయిలోనా, ఈ స్థాయిలో జనమా, ఈ స్థాయిలో స్పందన అని. అన్ని సర్వేలు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కంటిన్యూ అవుతారు అని చెప్పి వాళ్ళ ఒపీనియన్స్ చెబుతూ ఉన్నారు, వాళ్ళ సర్వే ఫలితాలు. విపక్షాలేమో జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కొనే బలం సరిపోక ఢిల్లీ స్థాయిలో పెద్ద చేయి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ పెద్ద చేయి అందిస్తుందా లేకుంటే షేక్ హ్యాండ్ ఇస్తుందా అన్న విషయం తెలియట్లే. అయితే ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు చాలా రోజుల నుంచి, అంతెందుకు మన వీడియోల కమెంట్ల రూపంలో అయినా, వివిధ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద అయినా వాళ్ళు పదే పదే వెలిబుచ్చిన భయం ఏంటి అంటే, జగన్ గారు, జగనన్న జాగ్రత్త, జగన్ సార్ జాగ్రత్త, కొందరిని నమ్మేకి లేదు, ఎంతకైనా తెగబడతారు, కుళ్ళు, కుతంత్రాలు, అసూయ, ద్వేషంతో రగిలిపోతూ ఉన్నారు, మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో ఓడించలేక దేనికైనా తెగబడతారు అని చెప్పి వాళ్ళు ఒక రకమైన భయాన్ని వాళ్ళ మనసు కనిపించిందో లేకపోతే కారణం ఏంటో స్పష్టంగా నాకు తెలియదు, కానీ వాళ్ళ వాళ్ళ భయాలను కామెంట్ రూపంలో, పోస్టర్ రూపంలో, వివిధ ప్లాట్ఫామ్ రూపంలో కంటిన్యూస్గా వెలుబుచ్చుతూనే ఉన్నారు. మరీ ముఖ్యంగా ఈ సిద్ధం సభలు గ్రాండ్ సక్సెస్ అయిన తర్వాత, విపరీతమైన జనస్పందన వచ్చిన తర్వాత ఆయన అభిమానులు ఈ విధంగా మాట్లాడుతూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. అయితే వాళ్ళు భయపడింది నిజమైంది. జగన్మోహన్ రెడ్డి గారికి చాలా తీవ్రంగా థ్రెట్ ఉంది, సంఘ విద్రోహ శక్తుల నుండి ప్రాణహాని ఉంది, అత్యంత కట్టుదిట్టమైన భద్రత కల్పించాలి అని ఇంటెలిజెన్స్ డీజీపీ ఒక నివేదిక సమర్పించారు. జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత ప్రమాదం పొంచి ఉంది, ఆధునిక అత్యంత కఠినతరమైన భద్రత కల్పించాలి, సంఘ విద్రోహ శక్తుల నుండి ఆయనకు తీవ్ర ప్రమాదం పొంచి ఉంది అని. విజయవాడ, విశాఖపట్నంలో 2 ప్రభుత్వ హెలికాప్టర్లను సిద్ధం చేసి పెట్టాలన్నారు.
2 హెలికాప్టర్లు సిద్ధం చేసి పెట్టారు. చాలా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తున్నారు. సో దానికి అనుగుణంగా పోలీసులు కూడా ఇక నుండి భద్రతా ఏర్పాట్లు అయితే చేయబోతున్నారు. చాలా దారుణం. పైపెచ్చు అదేంటో కానీ విపక్షాలు, విపక్ష కూటమి, విపక్ష మీడియా అసలు కనీసం కామన్ సెన్స్ కూడా లేకుండా ముఖ్యమంత్రి పరదాలు కట్టుకొని పోతారు, ముఖ్యమంత్రికి అంత భద్రత ఎందుకు, అసలు ముఖ్యమంత్రి ఒక ప్రోటోకాల్ ఉంటుంది, భద్రత ఉంటుంది అన్న కనీస కామన్ సెన్స్ కూడా వాళ్ళకి లేదు. అలాంటి వ్యాఖ్యలు ఎప్పటి నుంచి ఇటువంటి వ్యాఖ్యలు చేసుకుంటూ వస్తున్నారు. ఎందుకు చేసుకుంటూ వస్తున్నారో నాకైతే తెలియదు. ఎందుకు చేసుకుంటూ వస్తున్నారో నాకైతే తెలియదు. అటువైపు వాళ్ళు భుజాల మీద పెట్టి మోసే చంద్రబాబు గారికి ఏమో బ్లాక్ క్యాట్ కమాండోస్ ఉంటారు ఎప్పుడు. మరి ఒక ప్రతిపక్ష నాయకుడికి ఆ సెక్యూరిటీ ఉన్నప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి సెక్యూరిటీ ఎందుకు ఉండొద్దు? అసలు వాళ్ళ ఆలోచన ఏంటో, వాళ్ళ బాధ ఏంటో అర్థం కాదు, అర్థం కాదు. ఇప్పుడు కీలకమైన ఎన్నికల సీజన్, జగన్ గారి నిత్యం ప్రజల్లో ఉండాల్సిన అవసరం, ఎప్పుడు ఆయన జనం మధ్యనే ఉండాలి, ఇక తప్పదు. ఎందుకంటే ఆయనే ఆ పార్టీకి స్టార్ క్యాంపెయిన్, అన్నీ ఆయనే ఆ పార్టీకి. ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి నివేదిక ఇంటెలిజెన్స్ నుంచి రావడం అత్యంత ప్రమాదం పొంచే ఉంది అని చెప్పి ఈ విధమైన నివేదికలు ఇవ్వడం డెఫినెట్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులను తీవ్రమైన భయాందోళనలకు గురి చేసే వార్త ఇది.